ఈరోజు ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, మోసే అనే రైతు. ఈ రైతు కూడా నేను ఈ సమస్య ఈ సమస్య మీద రైతులకు కొంతమంది అంటా ఉంటారు అధికారం పోయిందని. నేను ఐదు సంవత్సరాల నుంచి నన్ను కూడా చాలా మంది అడుగుతున్నారు, అయ్యా ఇప్పుడు అధికారం పోయిందని. జగన్మోహన్ రెడ్డి గారితో కూడా నేను చెప్పినాను, సార్ ఇది సమస్య అని చెప్తే ఆయన అన్నాడు, మీరందరూ కూడా కంప్లైంట్ ఏమి ఇస్తారు ఏంటి, రిపోర్ట్ వచ్చినాక చర్యలు తీసుకుంటామన్నారు. రిపోర్ట్లు ఆ గవర్నమెంట్లోనే ఇచ్చినేటి, ఈ మునక జరుగుతుందని చెప్పి, ఇంత నష్టం రైతులకు జరుగుతుందని చెప్పి ఆ గవర్నమెంట్లోనే ఇచ్చింది ఇది. ఈ నేను వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండగానే ఐదు సంవత్సరాల నుంచి ఈ సమస్య మీద నీళ్లు ఎట్లొస్తున్నాయని చెప్పి కొన్ని రిపోర్ట్లన్నీ తెప్పించి, మ్యాప్లన్నీ తెప్పించి, సర్వే ఆఫ్ ఇండియా నుంచి ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎందుకు ఇన్ని నీళ్ళు వస్తున్నాయని అంతా కూడా ఒక ఐదు సంవత్సరాల నుంచి రైతులకు అండగా ఉంటూ ప్రతి నిమిషం ప్రతి దానికి వీళ్ళు ఎప్పుడొచ్చినా కూడా వీళ్ళు వచ్చి అయ్యా ఏదో ఒక విధంగా మీరు కూడా మాకు సహకరించంటే ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళ వెంట నేను కూడా ఉంటా. ప్రతి నిమిషం దీనికి అన్ని విధాల ఈ ముంపు కారణమయ్యే అన్ని కూడా తీసుకొని ఎప్పుడెప్పుడు అధికారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చినా కూడా ఈ రోజు కూడా లోకాయుక్త గవర్నమెంట్ జీవో ఇష్యూ చేసింది, అయ్యా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని కలెక్టర్ ఆధ్వర్యంలో. ఇంతవరకు కలెక్టర్ రాలే. మన ఆర్డీఓ గారు కొంతమంది అధికారులు వస్తే అర్జీ ఇచ్చినటువంటి బాధిత రైతులను ఎవరిని సంప్రదించకుండా కేవలం ఆడేదో చిన్న కొమెల్లా ఇక్కడికి వచ్చి వీళ్ళు పిలుస్తున్నా కూడా నిలబడకుండా బండెక్కి పరిగెత్తిపోయిన పరిస్థితి ఈ రైతులు చెప్తా ఉన్నారు. అంటే దాల్మియా యాజమాన్యం మళ్ళా ఇక్కడ ఎక్స్పాన్షన్కి పోవాలని పోతా ఉంది. Four point six million ton నుంచి మూడంతలు అంటే ట్వెల్వ్ పాయింట్ సిక్స్ అంటే ఇప్పుడున్న ఫ్యాక్టరీ ఉత్పత్తి కంటే ఇంకా మూడంతలు ఉత్పత్తి చేసేదానికి పెంచేదానికి పబ్లిక్ హియరింగ్ పెట్టాలంటే దాన్ని వ్యతిరేకించడం జరిగింది రైతులంతా మీ సమక్షంలోనే, మీడియా సమక్షంలోనే. అవన్నీ ఏం పట్టించుకోకుండా మరుసటి రోజే పబ్లిక్ హియరింగ్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పబ్లిక్ హియరింగ్ నోటిఫికేషన్ ఇచ్చారు. నిన్న లోకాయుక్తకు పోయినారు. ఇదే దుగ్గనపల్లె రైతులు, నవాపేట రైతులు, భాస్కర్ రెడ్డి కానీ, ఇమానియల్ కానీ, మిగతా వీళ్ళందరూ కూడా, వినోద్ కానీ, మళ్ళీ వీళ్ళందరూ కూడా పోయినారు. వీళ్ళందరూ రైతులు పోతే ఆ జడ్జి గారికి చెప్పారు, అమ్మ నిన్న అనుకోకుండా వీళ్ళు బయలుదేరి పోయినాక ఈ రైతు చనిపోయాడు. అయ్యా మా పండిన పంట ఎవరు కొనలేక మిరపకాయలు గుంటూరులో మిరప పంట ఆ డస్ట్ పడింది, క్వాలిటీ లేదని ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా నిన్న రాత్రి చనిపోయే ముందు రాత్రి ఇమానియలు ఇద్దరు కలంలో మిరప పంట దగ్గర కూర్చున్నప్పుడు ఇమానియల్కు చెప్పినాడు, ఇప్పుడు రిజెక్ట్ అయింది గుంటూరులో మిరప పంట కొనేదానికి పోతే ఏం చేయాలో ఎట్లా బతకాలో మనకు ఇంకా ఈ దాని మీద మళ్ళీ మూడంతల ఫ్యాక్టరీ దుమ్ము వచ్చేటట్టు ఫ్యాక్టరీ పెడతా ఉంది, మనం ఎవరు అధికారులు పట్టించుకోవడంలే, మాకు చావేశారని అన్నాడంటే ఈయన ధైర్యం కూడా చెప్పినాడు. చెప్పి ఈయన వెళ్ళిపోయినాడు. కానీ కర్నూలు లోకాయుక్తకు పోయినాక వీళ్ళకి తెలిసింది. లోకాయుక్తలు కూడా చెప్పడం జరిగింది మనిషి చనిపోయినాడు. లోకాయుక్తకు పోయినప్పుడు ఏం చెప్పినారు, కలెక్టర్ గారు రే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు రీజనల్ ఆఫీస్ నుంచి నోటిఫికేషన్ ఇచ్చారు సాక్షి ఈనాడులో, అయ్యా మార్చి ఇరవై ఏడు పబ్లిక్ హియరింగ్ పెడతామని. నిన్న కలెక్టరు వీళ్ళు చెప్పే ప్రకారం జడ్జీలకు చెప్పిందంట లోకాయుక్తలో, కలెక్టర్ గారు రెండు నెలలు రిపోర్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలంటే మార్చి వరకు మే వరకు టైం అడిగినాడు. ఈ సమస్యలు పరిష్కారం చేయమని గవర్నమెంట్ జీవో ఇచ్చింది. లోకాయుక్తకు మేలో ఇస్తామంటారు, వీళ్ళకేమో మేము వచ్చి పరిష్కారం చేస్తామంటారు. అసలు ఈ మీటింగ్ ఎట్లా కండక్ట్ చేస్తారు? మీ సమస్యలు పరిష్కారం చేశారని మే వరకు టైం అడిగితే నివేదిక ఇచ్చేదానికే. ఈరోజు వీళ్ళు వచ్చి నివేదిక ఇస్తాను ఏం కాదు కదా, దాని మీద ఒక నిర్ణయాలు జరగాలి కదా. దాల్మియా యాజమాన్యం ముందుకు రావాలా, ప్రభుత్వం కూడా కొన్ని ఆర్డర్లు ఇవ్వాలా, చాలా టైం పడుతుంది. ఇక్కడ ఫ్యాక్టరీలు వచ్చేదానికి ఎవ్వరు వ్యతిరేకం కాదు, ఈ గ్రామస్తులతో సహా నా నేను కానీ ఈ ఫ్యాక్టరీ ఇంకా ఉత్పత్తి పెంచేదానికి ఎవ్వరు వ్యతిరేకం కాదు. ఇప్పుడు ఈ మొదట పెట్టిన ఫ్యాక్టరీ వల్లనే ఇన్ని సమస్యలు ఉంటే పదహైదు సంవత్సరాల నుంచి ఏ అధికారి స్పందించకుండా నిర్లక్ష్యం చేసి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చిన వల్లనే మేము నష్టపోతున్నామని చెప్తా ఉంటే, ఇప్పటికి కూడా ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నా కూడా వీళ్ళల్లో కనువిప్పు కలగకపోతే ఏం చేయాలి అధికారులను? చేద్దామే వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితులలో మార్చి ఇరవై ఏడు జరిగే పబ్లిక్ హియరింగ్ను మేము చావనైనా చేస్తాము, కానీ మా సమస్యలు పరిష్కారం చేయకుండా మీటింగ్ ఏర్పాటు చేస్తే అక్కడే వచ్చి వ్యతిరేకిస్తాం, తాగి చచ్చిపోతామని చెప్పి ఆ మహిళలు చెప్తా ఉన్నారు. ఇంత తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే కూడా ఇరవై ఏడు జరపాలని చెప్పి అందరికీ పెట్టడం జరిగింది ఇల్లు.